ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
తెలుసా, ఆశీర్వాదాలు ఎక్కువగా కష్టాలతో కలిసి ఉంటాయి. దేవుని సేవించినప్పుడు, ఏది మంచో దాన్ని చేస్తున్నప్పుడు మంచి ఫలితం రాకపోతే కష్టంగా ఉంటుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు మండే అగ్నిగుండంలో ఉన్నారు. గుండం అప్పటికే బాగా వేడిగా ఉంది. అంటే వాళ్ళని అందులో వేయకముందే ముందే ఎంతగా ఉండాలో అంత వేడిగా ఉంది. వాళ్ళ తలలు వంచడానికి తిరస్కరించినప్పుడే వాళ్ళు చేయవలసిన మంచి పని బైబిల్ చెప్తుంది, రాజు దాన్ని ఏడింతలు ముందుగా ఉన్నదానికంటే ఎక్కువ వేడి చేయమన్నాడు అని. నాకెన్నో సమయాలు వచ్చాయి అలాంటివి నా జీవితంలో. ఎలా అంటే నేను మంచినే చేస్తున్నాను అనిపించినా కేవలం నాకు మాత్రమే కష్టాలు వస్తున్నాయని. అలాంటి సమయాల్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు? దేవుణ్ణి నమ్ముతూ ఉండండి. ఆయన హస్తం మీ మీద ఉంది. ఏం చేస్తున్నాడో ఆయనకు తెలుసు. ఆయన ఏమైనా చేయించాలేమో. మీకు కావలసిన పదోన్నతిని మీకు ఇవ్వడానికి ముందు నమ్మండి, మీరు నమ్మకపోండి. దేవుడు అగ్నిగుండాన్ని జీవితాల్లోని బంధకాలను విడదీయడానికి యూజ్ చేస్తాడు. అంతా ఈజీగా ఉంటే మనం ఎదగం. చాలా thanks అద్భుతమైన మీ స్పందనకు. అగ్నిగుండంలో వాళ్ళు విడుదల చేయబడ్డారు. వారి బంధకాల నుంచి విడుదలైనప్పుడు వాళ్ళు అగ్నిగుండంలో ఉన్నారు. చెప్పింది విన్నారా? వాళ్ళ మంచం మీద పడుకుని పిజ్జా తింటూ టీవీ చూడడం లేదు. అగ్నిగుండంలో విడుదల చేయబడ్డారు. వాళ్ళు బయట మాల్లో షాపింగ్ చేయడం లేదు, అగ్నిగుండంలో ఉన్నారు. అప్పుడు నాకు ఎన్నో ఏళ్లు పట్టింది గుర్తించడానికి నేను నాకు పెద్ద శత్రువు అనుకున్నది దీర్ఘకాలంలో నా బెస్ట్ ఫ్రెండ్స్ అని. నా జీవితంలోని సౌళ్ళు నా నుంచి తీయబడ్డారు. ఒకవేళ బైబిల్లో సౌలు ఎవరో తెలియకుంటే కేవలం ఆ సందేశానికి టైం లేదు. దేవుడు నిరంతరం మీ చుట్టూ మీ పట్ల ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించే వారిని ఉంచడు. కొన్నిసార్లు మీ పట్ల అంత మంచిగా ఉండని వారిని ఉంచుతాడు. అప్పుడు మీలో ఏముందో నిజంగా తెలుసుకుంటారు. ఓ దేవా, అప్రియమైన వారిని ప్రేమించడానికి సహాయం చేయి. అలాంటి వారు ఎవరైనా వచ్చేంత వరకు ఓ దేవా, నీ చేత యూజ్ చేయబడాలి, ప్లీజ్ తప్పిపోయిన వారి వద్దకు పంపు. తర్వాత జాబ్ వస్తుంది, అక్కడ మీరొక్కరే క్రైస్తవులు. ఆ భయంకరమైన చోటు నుంచి బయటకు తెమ్మని వేడుకుంటున్నారు, ఎందుకంటే అక్కడ మీరొక్కరే క్రైస్తవులు. ఆమేన్. మీరు కానీ దీన్ని అంటి పెట్టుకుని ఉంటే ఈరోజు మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే పవిత్రమైన దేవుడు కలుగ చేసుకుంటే, ఈ సభ నుంచి ఎవరైనా నిరుత్సాహంగా వెళ్ళడానికి కారణమే ఉండదు. ఎవరికైనా ఒక్క కారణం కూడా ఉండదు ఇంటికి వెళ్ళడానికి. అంటే వీసమెత్తు కూడా నిరుత్సాహంగా. ఎందుకంటే దేవుడు మీ పక్షాన ఉంటే మీకు వ్యతిరేకంగా ఎవరొచ్చినా పర్వాలేదు. అంటే నిజంగా అదేమంత పెద్ద విషయం కాదు. మనం ప్రజల వైపు చూడడం మానేసే దృష్టిని దేవుని మీద ఉంచి మంచి వైఖరిని తెచ్చుకుని ఇలా అంటే, నేను కేవలం ఈ రెండు పనులే చేస్తాను దేవా, మంచి వైఖరిని ఉంచుకుంటాను, నువ్వు సహాయం చేస్తే ఇతరులకు ఆశీర్వాదంగా ఉంటాను, కేవలం నువ్వే దాన్ని గురించి కేర్ తీసుకోవాలి, దానికి ఎంతకాలం పట్టినా సరే అది నీ ఇష్టం. ఇలా కాదు చూడు దేవా, నువ్వు ఈ పరిస్థితి నుంచి మార్చుకుంటే వచ్చే వారం లోపు నాకు తెలియదు రక్షణ పొందినట్లు ఉంటానో లేదో. ఓ దేవుడు మనం ఏడుస్తుంటే అలసిపోతాడు, సణుగుతుంటే, విసుక్కుంటే మన సమస్యలన్నిటిని గురించి. దేవునికి స్తుతులు, అగ్నిగుండంలో లేను. ఆమేన్. ఊ మనం సమర్పించాలి. మనం సమర్పించుకోవాల్సిన వాటిల్లో ఒకటి ఏమిటంటే మన చింతలన్నింటినీ, బాధలను, విషయాలను గురించి మనం చింతించాలన్న పూర్తి ఐడియాని. ఎందుకంటే మనకు ఐడియా రావచ్చిన సమస్యను పరిష్కరించేలా. మీకు విషయం చెప్పనా, కఠినంగా ఉండాలని కాదు, కానీ మీ జీవితాన్ని నడిపేంత తెలివి మీకు లేదు. అలాగే నాకు. మనం ప్లెయిన్గా ఉంటాం, జీవితాలు నడిపేంత తెలివి ఉండదు. మనం బొక్కబోర్లాగా పడిపోతూ ఉంటాం, చివరికి అది గుర్తించనంత వరకు. మొదటి పేతురు ఐదవ అధ్యాయం ఆరంభంలో బహుశా ఐదవ వచనం మధ్యలో చెప్తుంది, మనం పనులను మన విధానంలో చేయడానికి ప్రయత్నించినంత వరకు దేవుడు అహంకారాలను ఎదిరిస్తాడని. మన ప్లాన్ని దేవుని వద్దకు తీసుకుని వెళితే దాన్ని ఆశీర్వదిస్తాడని ఆశిస్తే మేలు జరగదు. మనం ఆయన వద్దకెళ్ళి ఇలా అనాలంటాడు, దేవా ఇదిగో నేను నా జీవితంలో నువ్వేం చేయాలంటే అది చెయ్యి. మనం ప్లాన్ బాగా చేయలేము, తర్వాత ప్రార్థించడం, దేవుడు అది పనిచేసేలా చేస్తాడని. మనం ఏం చేయాలంటే ప్రార్థించి దేవుణ్ణి ప్లాన్ వేయనివ్వాలి. ఆమేన్. మేము ఇక్కడికి వచ్చేప్పుడు ఒక ఆఫీస్ బిల్డింగ్ దగ్గర నుంచి వచ్చాం. అది ఇప్పుడు ఒక హోటల్. ముందు వేరే హోటల్గా ఉండేది. గతంలో అది హోటల్ కాకముందు అదొక ఆఫీస్ బిల్డింగ్. నేను అక్కడ బుక్ కీపర్గా పనిచేశా. నేను ఆ ఆఫీస్లో పనిచేశాను. ఇక్కడ కొన్ని బ్లాక్స్ తర్వాతే డేవ్ని అప్పుడే కలిశాను. ఇంటికి వెళ్ళడానికి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ లేదు. డేవ్ మరొకంతో కలిసి పనిచేసేవారు.
అతను ఒక టూ ఫ్యామిలీ ఫ్లాట్లో ఉండేవాడు, అది మా పేరెంట్స్ది. కనుక వాళ్ళు ఆ మూలకు వచ్చి నన్ను పికప్ చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళేవారు. అలా నేను డేవ్ మేయర్ని కలుసుకున్నాను. ఇప్పుడు గతంలో ఆ తర్వాత డేవ్ ఆయనది ఇంజనీరింగ్ ఫీల్డ్, హీటింగ్ మరియు ఏసీ ఇంజనీరింగ్ పనిచేసేవారు ఆ బిల్డింగ్లో. తర్వాత అది యాడమ్స్ మార్క్ హోటల్గా మారింది. కనుక కొంచెం చరిత్ర ఉంది ఆ మూల పైన కొన్ని వారాల నుంచి, అంటే ఇక్కడ నుంచి కొన్ని బ్లాక్ల తర్వాత. అయితే ఆశ్చర్యాన్ని కలిగించింది ఏమిటంటే అక్కడ బుక్ కీపర్గా ఉన్నప్పుడు నాకు ఐడియా కూడా లేదు ఏం చేయబోతున్నాను, ఐడియానే లేదు. నాలో ఇంకా పూర్తిగా పగ, ద్వేషం, దుఃఖం అన్నిటినీ కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నా. తెలుసా, చర్చికి వెళ్ళాను, క్రైస్తవురాల్ని, అయితే ఐడియా కూడా లేదు లోబడ్డం అంటే ఏమిటో. ఏదైనా ఐడియానే లేదు అసలు. మీకు విషయం చెప్తాను, దేవుడు మనల్ని భూమి మీద ఉంచింది మనం కోరుకున్నది మనకి ఇవ్వడానికి కాదు. మనం ఒక మార్పును చేయాలి. ఇలా అనే పాయింట్కి వచ్చే వరకు దేవా నీకేం కావాలి, ఏం కావాలి దేవా, నా జీవితాన్ని నేను అర్పిస్తాను, నాకు నేను గుడ్ బై చెప్పాలి. <laughs> Good bye, good bye. నువ్వేం చేయమంటే నేను అది చేయాలి. మీరు సంతోషంగా ఉండలేరు. ఇప్పుడు మీరేం కావాలనుకుంటే అవన్నీ దేవుడు మీకు ఇచ్చేస్తే చెప్పగలను, అలా చేస్తే సంతోషం ఉండదు అని. ఎందుకంటే మీరు సంతోషంగా ఉండగలిగే ఒకే ఒక విధానం మీరు జీవితంలో దేవుని చిత్తం మధ్యలో ఉన్నప్పుడే. ప్రతిరోజు లేచి ఇలా అంటే, దేవా ఇదిగో నేను ఈ రోజు నా నుంచి నీకు ఏం కావాలి అంటే, దేవుడు మీరు అనుకునే ప్రతిదీ చేయనిస్తాడని కాదు. అయితే నేను చెప్పేది దేవుడు లేకుండా అందులో ఏది మీకు సంతోషాన్ని ఇవ్వదు అని. తర్వాత ఆయన బలమైన హస్తాల క్రింద విధేయులుగా ఉండండి. తగ్గ సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీ భారాన్నంతా ఆయన మీద వేయండి. ఈ వారాంతంలో నిర్ణయం తీసుకొని మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ప్రతిదీ సరెండర్ చేస్తాము అని. చూడు దేవా, నేను పెళ్లి చేసుకున్న ఇతన్ని మార్చుకుంటే ఇది అసలు పని చేయదు, నేను ఇది చేయలేనంతే. అవును మీరు చేయగలరు అంటే దేవుడు చేయమనేది అదే అయితే అప్పుడు ఆయన దానికి కావలసిన కృపని, ఆనందాన్ని ఇస్తాడు, చేయడానికి చేయగలుగుతారు. అయితే మీకు ఒక మైండ్ సెట్ ఉండాలి, మీ ఆనందం దేవునిలో ఉందని, పరిస్థితుల్లో కాదని. <laughs> Thank you ఉత్సాహపడ్డ ఒక స్త్రీ ఆ వెనుక ఉన్నందుకు. ఎక్కడుంటారు? నేను వచ్చి మీకు బోధిస్తాను. Okay, thank you. యెషయా ఇరవై ఏడు ఐదుని చూద్దాం. మీకు ఈ వచనాన్ని చూపిస్తాను. ఈలాగున ఒకవేళ పూర్తి ఇశ్రాయేలు కాలిపోకుండా తప్పించుకోవాలనుకుంటే ఒకే ఒక వేరే మార్గం ఉంది. ఈలాగున జరుగుకుండునట్లు జనులు నన్ను ఆశ్రయింపవలను, నాతో సమాధాన పడవలను, వారు నాతో సమాధాన పడవలను. అవును, వారు నాతో సమాధాన పడవలను అంటే ఆయన ఒకే జవాబు చెప్తున్నాడు, లోకంలోని దుఃఖం నుంచి తప్పించుకోవడానికి ఒకే ఒక మార్గం దేవుని వద్దకు రావడం, పూర్ణంగా లోబడిపోవడం. ఇప్పుడు చెప్పగలను, ఎందుకంటే దీన్ని చాలా కాలంగా చేస్తున్నా, మనస్ఫూర్తిగా నమ్ముతాను దేవుడు నాకు సరైన ప్రజల గుంపు కొరకు సరైన సందేశాన్ని ఇస్తాడని. ఏం చెప్తున్నాను? I love you, love you, love you, love you. అయితే ఇక్కడ కొంతమంది మొండివారు ఉన్నారు ఈరోజు. అంటే కొంతమంది ఉన్నారు ఇక్కడ తవ్వేవాళ్ళు, హనీ దాన్ని మీరు కోరుకున్న విధానంలో పొందుతారు అనుకుని. ఇదే సమయం సరెండర్ అయ్యి అనడానికి, దేవా నాకు కావాల్సిందంతా నువ్వు కోరుకున్నదే, అది ఎలాంటి ప్యాకేజీలో వచ్చినా నాకు అనవసరం, నీకేం కావాలో అదే నాకు ఇవ్వు, నీకేం కావాలో అదే నాకు ఇవ్వు. తెలుసా, నాకెంతో సంతోషం కలిగింది నా పుస్తకం బెస్ట్ సెల్లర్స్ లిస్ట్లో ఉందని తెలిసినప్పుడు. అయితే నేను అంత సంతోషంగానే ఉన్నాను. అంటే రిపోర్ట్స్ సహజంగా గురువారం నాడు వస్తాయి కనుక గురువారం వెళ్ళిపోయిన పబ్లిషర్ నుంచి నాకు ఫోన్ రాలేదు. నిజాయితీగా అనుకున్నాను విజయం కాలేదు అని స్థిరంగా ఉండిపోయాను. Praise the lord, అది నీ పుస్తకం, దాంతో ఏం చేయాలో చేసుకో. రెండో రోజున ఫోన్ వచ్చింది. బహుశా ఆ రోజు ఆలస్యం నాకు ఒక చిన్న పరీక్ష ఏమో, చిన్న వైఖరి పరీక్ష. చూడండి, మీరు సంతోషంగా ఉండలేకుంటే, ఒకవేళ కోరుకున్నది పొందలేకపోతే అప్పుడు ఎన్నడూ సంతోషంగా ఉండలేరు, కోరుకున్న ప్రతిదీ పొందినప్పుడు కూడా. దాన్ని మరొకసారి చెప్తాను, మీరు కోరుకున్నది పొందనప్పుడు సంతోషంగా ఉండలేకపోతే మీరు కోరుకున్న ప్రతిదీ పొందినా కూడా సంతోషంగా ఉండలేరు. ఓ కొంచెం సమయం ఉంటారు, కొంచెం సమయం కోసం సంతోషంగా. అదెలాంటి ఓ అదే పోతుంది. ఏమిటి, వారంలో రెండు రోజులు, రెండు వారాలు, తర్వాత సడన్గా అదెలా అంటే నాకు ఈ వేరేది కావాలి సంతోషాన్ని ఇచ్చేది, ఈ వేరేదేదో నాకు సంతోషాన్ని ఇచ్చేది. నాకు గుర్తుంది మీటింగ్స్ ఆరంభించిన మొదట్లో అప్పుడున్న నా పాస్టర్ రిక్ షెల్టన్, నాకు తెలియదు మీకు గుర్తుందా అని, అయితే నాకు గుర్తుంది. మీరు అది చెప్పడం నిజంగా నాకెంతో సంతోషం, ఎందుకంటే అన్ని చోట్ల నేను చేసే మీటింగ్స్ చాలా చిన్నవి, చాలా చాలా చిన్నవి, పోల్చి చూస్తే చాలా చిన్నవి. తొమ్మిది మంది, ఇరవై మంది, ముప్పై మంది. నాకు పెద్ద దర్శనం కలిగింది. ఎవరికైనా పెద్ద ఐడియా ఉంటే చిన్న ఫలితం నచ్చదు వారికి, తెలుసా? వింటున్నారా ఎవరైనా?
నాకు గుర్తుంది, ఆయన ఒక రోజు నాతో అండ ఏమన్నా తెలుసా జాయిస్, మీ మీటింగ్స్కి ఐదు వందల మంది వస్తే వెయ్యి కావాలనుకుంటావు, వెయ్యి మంది వస్తే పదిహేను వందల మంది వస్తే బాగుండు అనుకుంటావు, పదిహేను వందల మంది వస్తే రెండు వేల మంది వస్తే బాగుంటుంది తెలుసా. మొన్న ఒక రోజున డేవ్ అన్నారు, ఈ కాన్ఫరెన్స్కి ఎంతమంది రిజిస్టర్ చేశారని. నిజాయితీగా నాకు తెలీదు. ఈ లెక్క పెట్టే విషయాన్ని వదిలేశాను. అదెలా అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నారు, వాళ్ళనే ఆనందిస్తాను, అదే బోధిస్తాను అని. ఒకవేళ పదివేల మంది వచ్చినా, పదిహేను వేల మంది వచ్చినా, ఇరవై వేల మంది వచ్చినా ఒకేలా ఉంటాను. లేకుంటే నా సంతోషం సంఖ్యతో ముడిపడి ఉంటుంది. కమాన్, ఎన్ని పుస్తకాలు అమ్మారు, ఎంతమంది మీటింగ్కి వచ్చారు, అది ఇది, ఎంతమంది రక్షణ పొందారు, ఎంతమంది ఎంతమంది. ఓ అది విని ఎంతగా అలసిపోయానంటే సహించలేకపోయాను. బోధకులు ప్రతిదీ లెక్క వేసుకున్న తర్వాత గొప్పలు చెప్పుకుంటారు. మీకు తెలుసా, ఓ దాదాపు ఐదు వేల మంది దాకా వచ్చారు తెలుసా. ఓ అవును, అంటే నన్ను ఈ చర్చిలకు ఆహ్వానిస్తారా? అవును, ఐదు వేల సీట్లు ఉన్నాయి, కానీ పది కార్లకు మాత్రమే పార్కింగ్ చోటు ఉంది. సరే, నేను వెళ్ళి అడ్వర్టైజ్ చేస్తాను, ఫలానా చర్చికి వెళ్తానని. టీవీలో ప్రజలు నన్ను చూస్తారు, తర్వాత వాళ్ళ కార్ పార్క్ చేయడానికి చోటు ఉండదు, కోపం వస్తుంది. జీవితంలో ప్రతిదీ లెక్క వేయడం మానండి. నేను నాకు లేని డబ్బును గురించి లెక్కలు వేస్తూ నా జాబును పోగొట్టుకున్నాను. బిల్లులు వచ్చేవి, నా చెక్ బుక్ని తీసి క్యాలిక్యులేటర్ని తీసి బిల్లులను చూసేదాన్ని. అన్ని లెక్కలు వేస్తే ఎంతో కోపం వచ్చేది, బాధ వేసేది, నిరాశపడి ఫిట్స్ లాంటివి వచ్చేవి. పక్క గదిలో డేవ్ పిల్లలతో ఆడుతుండేవారు. నాకున్న దుఃఖం చాలదన్నట్లుగా కొంచెంసేపు రెస్ట్ తీసుకుని తిరిగి మళ్ళీ అన్నీ చూసేదాన్ని. మళ్ళీ అదే మొదటికి వచ్చేది. అన్నిటికీ లెక్కలు వేస్తే దుఃఖకరంగా ఉంటుంది. ఎంతసేపు ప్రార్థించాను, బైబిల్లోని ఎన్ని అధ్యాయాలు చదివాను, ఎన్ని చదివాను, ఎంతసేపు? మీరెంతసేపు ప్రార్థిస్తారు? ఓ my gosh, మీరు చేసినంతసేపు నేను చేయను, మీ అంత ఆధ్యాత్మికంగా నేను ఉండను. అంటే మీరు ఏడాది అంతట్లో బైబిల్ చదివేశారా? నేను ఇంకా కొన్ని గ్రంథాలను చూడలేదు. రక్షణ పొంది ముప్పై ఏళ్ళైంది. <laughs> ప్రతిదీ లెక్క వేయడం మాని సంతోషంగా ఉండండి. ఎవరికైనా తెలుసా ఏం మాట్లాడుతున్నాను? ఓ అవును, ప్రపంచంలో ఉన్న మూడు అతిపెద్ద చర్చిల్లో మాదొకటి. ఓ మీకు తెలియదు మీకేముందో. మన తెలివైన ఐడియాలన్నింటినీ సరెండర్ చేసేయాలి. పనుల్ని ఎలా చేయాలన్న దాని గురించి మనం సరెండర్ చేయవలసిన మరొకటి, మీరు ఇది అర్థం చేసుకోవాలి. రేపటికి వెళ్ళే లోపల ప్రతిదీ సరెండర్ చేయాలి, మిమ్మల్ని కుడుతున్న దంతటినీ కూడా.
ఇది మీ తొడలతో సమాధాన పడాల్సిన సమయం. ఈరోజు పురుషులారా మీరు దీన్ని సహించాల్సిందే. ఈరోజు స్త్రీలారా మనం మన థైస్తో సమాధాన పడుతున్నాం. చేయగల శ్రేష్టమైనది చేయండి, ఏమొస్తుందో చూడ్డం మానండి. వీలైనంత టైట్ది ధరించండి దాన్ని పీల్చివేయడానికి. తర్వాత మిగతా దాంతో సమాధాన పడండి. నాకు తెలియదు హవ్వ ఎలా కనిపించేదో, అయితే చెప్పగలను కర్రలా కనిపించలేదని. ఎముకల మీద కొంచెం మాంసం ఉండి ఉంటుంది. ఆమేన్. నా స్వరంతో నేను సమాధానపడ్డాను. అంటే ప్రజలు ఎప్పుడూ నవ్వేవారు. రెండు వారాల క్రితం ఎవరికో ఫోన్ చేశాను, అన్నాను, కాదు నేను మిస్టర్ మేయర్ని కాదు, మిస్సెస్ మేయర్ని. ఆ కథలన్నీ చెప్పడానికి సమయం లేదైతే మీరు సమాధానం చేసుకోవాలి మీకు నచ్చని కొన్ని విషయాలతో. మీతో మీరు సమాధాన పడండి. మిమ్మల్ని మీరు మార్చుకోలేరు, కానీ దేవుడు. మీరుగా పరిష్కరించుకోలేరు, కానీ దేవుడు. దేవుడు మీ జీవితంలో ఏం చేయాలో అదంతా చేయగలడు. మనం మనం గుడ్ బై చెప్పాలి స్వయం విషయాలకు. ఇప్పుడు లూకా పద్నాలుగుని త్వరగా చూద్దాం. లూకా పద్నాలుగు ముప్పై ఒకటి. మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధం చేయబోనప్పుడు తన మీదికి ఇరవై వేల మందితో వచ్చేవాన్ని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా? ఇప్పుడు ఇదే కథ యొక్క అసలైన నీతి. మీరు ఒక యుద్ధం చేయాల్సి వస్తే మిమ్మల్ని మీరు చూసుకుని అనాలి, నాకు యుద్ధాన్ని జయించడానికి కావలసినవన్నీ ఉన్నాయా? లేవు. <laughs> కావలసినంత తెలివి లేదు, బలం కూడా లేదు, ఎలాగో తెలీదు, లేవు, చేయలేను. ముప్పై రెండవ వచనం, శక్తి లేని ఎడల అతడింకనూ దూరంగా ఉన్నప్పుడే రాయబారం పంపి సమాధానం చేసుకుని చూచును కదా. కనుక మీలో ఎవరైనా మర్చిపోయి మానుకుంటే, సరెండర్ చేసి దావా చేస్తే, వదిలివేస్తే, నా శిష్యునిగా ఉండలేకపోవడానికి ఉన్న అన్నిటికీ గుడ్ బై చెప్పండి. Good bye, good bye, good bye, good bye. స్వయం ప్రయత్నానికి గుడ్ బై, స్వయం నమ్మకానికి గుడ్ బై, స్వార్థపరత్వానికి గుడ్ బై, స్వార్థానికి గుడ్ బై, స్వయం విషయాలకు గుడ్ బై, గుడ్ బై. మీరు సభ నుంచి వెళ్ళాక, ఈరోజు ఈ బిల్డింగ్ వదిలి వెళ్ళినప్పుడు మీరు మీ పాత స్వయాన్ని ఇక్కడ వదిలి వెళ్ళండి. తలుపు బయటకు వెళ్ళగానే ఇలా అండి, గుడ్ బై.
ఆ చెడు వైఖరిని వదిలి మంచి వైఖరిని తెచ్చుకుని దాంతో వెళ్ళండి. మీరు ఆ విషాదపు చెడు కథను వదిలివేయండి, దేన్నైతే అందరికీ చెప్తూ తిరుగుతారో రోజుకి ఇరవై ఐదు సార్లు. ఆ స్వయం జాలిని వదిలి అందరినీ నిందించడం మానండి. దాన్ని వదిలేసి చెప్పండి, గుడ్ బై, అక్కడికి వెళ్ళాను, అలా చేశాను, ఇంకేదో చేయాల్సింది. మనం ఇప్పుడు మొదటి కొరింథీ ఒకటిని చూద్దాం. నా పాట్స్ని ఇక్కడకు తెస్తారా ప్లీజ్? మొదటి కొరింథీ ఒకటి, మనం ఇరవై ఏడో వచనం నుంచి ఆరంభిద్దాం. బహుశా ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. ఊహించగలరా? అత్యధికమైన బాగా చదువుకున్న ధార్మిక వ్యక్తిని గురించి ఓ మూడు నాలుగు డిగ్రీలు వారి పేరు వెనుక ఉండడం, ప్రతి ఒక్క బైబిలు సెమినార్కి వెళ్ళిన వారు, సెమినరీకి వెళ్ళిన వారు, మరిన్ని బైబిల్ స్కూల్స్కి ఇది అది ఊహించగలరా అదెంతగా వారిని చిరాకు పరుస్తుందో? నాలాంటి ఎవరినైనా చూస్తే టీవీలో మూడు వంతుల ప్రపంచంలో అంటే అది హిస్టీరికల్గా వినోదంగా ఉంటుంది. మీరు దాని దగ్గరకు వస్తే అంటే కేవలం ఫన్నీగా ఉంటుంది. దాని అర్థం ప్రపంచపు స్టాండర్డ్స్లో నేను ఒక అయోటా కూడా తగిన దాన్ని కాదు నా పిలుపుకి. అయితే దేవుని స్టాండర్డ్ వేరేగా ఉంటుంది. దేవుని స్టాండర్డ్ వేరే. బైబిల్ మనల్ని మట్టి పాత్రలు అంటుంది. దేవుడు బుద్ధిహీనుల్ని ఎంచుకుంటాడని ఆయన చూడండి, ఆయన మహిమ గొప్పతనం తెలియపరచగలిగేలా, వారివి కాకుండా. లేదా ఇలా అంటాను, దేవుడు పగిలిన కుండలను వాడతాడని. ఇప్పుడు చూడండి, నేను కానీ ఒక కుండను కొనాలంటే ఇక్కడున్న ఎలాంటి వ్యక్తి అయినా ఒక కుండను కొనడానికి వెళితే పగుళ్ళున్న కుండను ఎవరు ఎంచుకుంటారు చెప్పండి? మీరు దీన్ని ఇంటికి తీసుకుని వెళ్ళరు. ఇలాంటి కుండను కొట్లో పెట్టిన వానికి పిచ్చమ్మ అని కూడా అనుకుంటారు. అవును, మనకు బాగా నున్నగా పాలిష్ చేయబడి మెరిసే కుండ కావాలని అనుకుంటాం.
అయితే దేవుడు మన ద్వారా బలంగా కనపడాలి అనుకుంటాడు. లైట్లు క్రిందకి తండి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఈ రెండు కుండల్లోనూ లైటు ఉంది. ఒక నిమిషం ఆగండి. దీని లోపల మనందరికీ నచ్చే మంచి కుండ, దీనిలోనూ లైట్ ఉంది. అయితే దాన్ని చూడలేం. అదే లైట్ ఇక్కడ ఇంకో దానిలోనూ ఉంది, అయితే దాన్ని చూడగలుగుతున్నాం. ఏదేమైనా ఏం జరుగుతుందో చూడండి. పగలిన కుండలో లైట్ వేసినప్పుడు నాకు ఇది ఇష్టం కనుక నేను సంతోషంగా పగిలిన కుండలా ఉంటాను. ఇదిగో నేనే ఇది అద్భుతమైన సంతోషమైన పగిలిన కుండను. నా పగుళ్లను గురించి నేను చింతించను, నా పగుళ్లను గురించి అప్సెట్ అవ్వను, నా పగుళ్ళు పోకపోయినా నేను పట్టించుకోను. నేను సంతోషమైన పగిలిన కుండలానే ఉంటాను. ఆమేన్. చెప్తున్నాను, చాలా కాలంగా కొన్ని విషయాలు నా చుట్టూనే ఉన్నాయి. ఒకలా దాంతో సౌకర్యంగా అవుతున్నా. నాకు ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడు కొంచెం భయంగా ఉన్నట్లు. నా నోరు ఎప్పుడు కొంచెం సమస్యలో పడేస్తుంది. అయితే వెంటనే పశ్చాత్తాపడతాను. ఓ దేవా, ఎవరూ నా అంత త్వరగా పశ్చాత్తాపడలేరు. అంటే దాని మధ్యలో ఉండగానే పశ్చాత్తాపడగలను. కమాన్ నౌ, మీపై మీరు కోపంగా ఉండడం ఎందుకు మానరు? ఎందుకంటే మీరు పర్ఫెక్ట్ కుండ కారు కనుక. దేవుడు సంకల్పంతో లోకం పనికి రానిది అని పారవేసిన దాన్ని ఎంచుకుంటాడు. సంకల్పంతో పనికి రాదని పారవేసిన దాన్ని ఎంచుకుంటాడు. తర్వాత అనుకున్న అలా చేయడానికి ఆలస్యం అయిందని, అయితే నా కోసం ఒక చెత్త డబ్బాని తెచ్చి వారంలో ఒకరోజు బోధిస్తాను. నేను ఆ బేబీని తీసుకుని వచ్చి పూర్తి సందేశాన్ని బోధిస్తాను. ఎందుకంటే లోకం నన్ను అక్కడే ఉంచేదేమో చెత్త కుండీలో. కానీ దేవుడు, కమాన్, కానీ దేవుడు, కానీ దేవుడు. పక్కనున్న వారిని గిచ్చి చెప్పండి, కమాన్, పాత పగుళ్ళున్న కుండ, ప్రైజ్ the lord. మనం గుర్తించాలి, మనం దేని నుంచి వెళ్ళినా సరే దేవుని వద్ద మనందరి కోసం ఒక పథకం ఉందని, అది మనం ఊహించలేని దానికంటే ఎంతో గొప్పదని. మనం పవిత్రమైన దేవుడు మన జీవితాల్లోనికి, మన సమస్యల్లోనికి రావాలని ప్రార్థించాలి. ఈ వారం అంతా ప్రత్యేకంగా సంబంధాలను బాగు చేయడం మీద ధ్యానం వహిస్తాను. అసలైతే బుధవారం నాడు మా పూర్తి పరిచర్య మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్ కోసం ఈ చోట ప్రార్థిస్తుంది. మీకు ఎలాంటి సంబంధాలు లేకపోతే ఒంటరిగా ఉంటారు. ఒకవేళ చెడు సంబంధాలు ఉంటే దుఃఖంలో ఉంటారు. మనకు సంబంధాలు కావాలి, అయితే అవి సరైనవని నిశ్చయించుకోవాలి. ఆరోగ్యకరమైనవి, మంచి సంబంధాలు, సమతుల్యమైనవి అని. ఇదెంతో అసాధారణమైన బోధన, మీకు వెంటనే సహాయం చేయగలుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ప్రజలతో మీ సంబంధాలను ఎలా మెరుగుపరుచుకోగలరో తెలుసుకోండి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.